గుడిలో భిక్షాటన చేస్తున్న మనోజ్ని ఇంటికైతే తీసుకొస్తాడు బాలు. ఇంటికి తీసుకువచ్చాక మనోజ్ని చూసి ప్రభావతి, సత్యం, రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ నువ్వేంటి ఇలా ఉన్నావని రోహిణి అడుగుతూ ఉంటే మనోజ్ అలా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నీ కొడుకు చివరికి ముష్టెత్తుకుంటున్నాడు గుడి దగ్గర కూర్చొని అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే డిగ్రీల మీద డిగ్రీలు చదివిన మనోజ్ గారు ఇలా భిక్షాటన ఎందుకు చేస్తున్నారో అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఏంటి మనోజ్ ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఒక స్వామీజీ ఇలా భిక్షాటన చేస్తే ఉద్యోగం వస్తుందని చెప్పాడు, అందుకే చేశాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ప్రభావతి అయితే కష్టపడకుండా ఏదీ రాదురా, ఎవరు నీకు చెప్పినా స్వామీజీ, అయినా ఇంతకి దిగజారిపోయావేంట్రా, కనీసం నాకొక్క మాటైనా చెప్పావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు నువ్వు ఇలా తయారవడానికి సగం కారణం ఈ రోహిణియే అని అనడంతో ఏంటత్తయ్య నేనెందుకు కారణమవుతాను అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వే గనక వాడికి మీ నాన్న దగ్గర నుంచి డబ్బులు తీసుకువచ్చి జాబ్ ఇచ్చి ఇప్పించి ఉండుంటే వాడికి పరిస్థితి వచ్చేది కాదు, కనీసం ఆ బుద్ధి కూడా లేదు నీకు అని అంటూ ఉంటుంది. ఈరోజు వీడు ముష్టివాడు అవడానికి కారణం ఖచ్చితంగా నువ్వే అని అనడంతో ఒకేసారి రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత మీనాక్షి వస్తుంది. ఇక ప్రభావతి ఏడుస్తూ జరిగిందంతా చెప్పడంతో అసలు రోహిణికి మనోజ్ జాతకాలు కుదిరాయో లేదో ముందు చూపిద్దాం పదా, అసలు మనోజ్ జాతకం ఎలా ఉందో అడుగుదాము. ఇక్కడ స్వామీజీ వచ్చారు, ఆయన ఎంతో గొప్ప స్వామీజీ, ఆయన దగ్గరికి వెళ్దామని తీసుకువెళ్తుంది కామాక్షి అయితే. ఇక కామాక్షి తీసుకువెళ్ళిన తరువాత, స్వామి ఈ జాతకాలు నా పెద్ద కోడలివి, నా పెద్ద కొడుకువి, వీళ్ళ జీవితంలో ఏది కూడా సవ్యంగా జరగడం లేదు, వాళ్ళ జాతకంలో ఏదైనా దోషం ఉందో చూసి చెప్పండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక స్వామీజీ అయితే రెండు ఇరువురు జాతకాలు అయితే చూస్తాడు. చూసిన తరువాత, అమ్మ మీ అబ్బాయి జాతకంలో ఏ తేడా లేదు, కానీ మీ కోడలు మాత్రం మీ అబ్బాయి రెండో భర్త, అంటే తనకి మొదటిగా పెళ్ళైపోయింది, అలాగే తనకి సంతానం కూడా ఉంది అని గుండె పగిలే నిజాలని స్వామీజీ రోహిణి మొదటి పెళ్లి గురించి ప్రభావతి ముందు బయట పెడతాడు. చూశారుగా ఫ్రెండ్స్, రోహిణి మొదటి పెళ్లి గురించి తెలుసుకున్న ప్రభావతి ఇప్పుడు ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.